హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Babu Lishmaya అండి. ఫ్రెండ్స్, కువైట్లో ఫింగర్ వేసి వెళ్ళిన వాళ్ళు ఫ్యామిలీ విజిట్ వీసా లేకపోతే Tourist వీసా మీద రావచ్చా? సో దానికి సంబంధించిన వీడియో అండి. వీలైతే మొత్తం పూర్తిగా చూడండి. సో ఫ్రెండ్స్, నేను family visit visa and tourist visa మీద కోసం ఈ మధ్య వచ్చిన కొత్త రూల్స్ ప్రకారం మీద చాలామంది నాకు అడిగిన కామన్ క్వశ్చన్ ఏమంటే, అన్న ఆల్రెడీ కువైట్లో ఫింగర్ వేసి వెళ్ళిన వాళ్ళు, అంటే కొందరు దుబాయ్లో, ఖత్తర్లో అక్కడ వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళు సరే Tourist వీసా నుంచి Tourist వీసా ద్వారా మళ్ళీ కువైట్లోకి రావచ్చా? అదేవిధంగా కొందరు ఫింగర్ వేసి వెళ్ళిన వాళ్ళు ఫ్యామిలీ విజిట్ వీసా మీద కువైట్కి రావచ్చా అని చాలామంది అడిగారండి. ఫ్రెండ్స్ చూడండి, ఒకసారి కువైట్లో ఫింగర్ వేసి పంపించేసినారు అంటే మీరు మళ్ళీ తిరిగి రాకూడదు అనే డిసిషన్ మీదనే వాళ్ళని పంపించేస్తారనమాట. సో అలాంటి వాళ్ళు ఎవరు కానీ మళ్ళీ తిరిగి అది Tourist వీసా కావచ్చు, ఫ్యామిలీ విజిట్ వీసా మీద కావచ్చు, ఎటువంటి వీసా మీద కూడా మీరు కువైట్లోకి రాలేరండి. ఒకవేళ మీరు కొత్త పాస్పోర్ట్ చేసుకొని వీసాకి అప్లై చేసుకొని వీసా వచ్చేసినా కానీ మీరు అన్నీ అంత ఖర్చు పెట్టుకొని మళ్ళీ కువైట్కి వచ్చినా కానీ ఎయిర్పోర్ట్లో ఫింగర్ చేసినప్పుడు మిమ్మల్ని అక్కడ నుంచి వెనక పంపడం జరుగుతుందన్నమాట. So friends, family visit visa కానీ Tourist వీసా మీద కానీ మీరు kuwait నుంచి ఫింగర్ చేసి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి కువైట్లోకి రాలేరండి. ఈ విషయంలో ఎవరైనా సరే మీకు ప్రలోభాలు పెడితే మాత్రము వాళ్ళు ఉచ్చులో పడకండి. Take care, have nice day అండి. నమస్తే ఫ్రెండ్స్.